హాయ్ నమస్తే అండి, welcome to our channel KK Sarees. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పైన ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ కొట్టారంటే మనం పెడుతున్న ప్రతి వీడియో కూడా మీకు మెసేజ్ రూపంలో నోటిఫికేషన్ వస్తుందండి. ఈరోజు మీకు చూపించబోతున్న శారీస్ వచ్చేటప్పటికే కాటన్ శారీస్ అండి. వెంకటగిరి కాటన్ శారీస్ అనేది చాలా ప్రసిద్ధి చెందినవంది. ఎందుకంటే భారతదేశంలోనే ఇక్కడ తయారవుతున్న కాటన్ శారీస్కి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఇక్కడ నేస్తున్న కడ్డీ అంచు షైనింగ్ అయితేనేమండి, ఇక్కడ వస్తున్న క్లాత్ పలచదనం అయితేనేనండి, నాణ్యత అయితేనేమండి, చాలా అంటే చాలా మన్నిగ్గా ఉంటుంది. 100 సంవత్సరాలు కూడా పూర్తి చేసుకున్న కాటన్ శారీస్ కూడా ఇప్పుడిప్పుడు కూడా కొంతమంది కాడనే చూస్తూ ఉంటాము. అప్పట్లో కూడా అటువంటి మంచి క్వాలిటీని ఇక్కడ మెయింటైన్ చేసేవాళ్ళము. ఇప్పటికి కూడా వెంకటగిరి కాటన్ శారీస్ కావాలని చెప్పి చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఎవరికి కూడా ఇప్పుడు సరైన వెంకటగిరి కాటన్ శారీస్ అనేది దొరకడం లేదు. ఎందుకంటే కాటన్ శారీస్లో కొన్ని రకాల డిజైన్స్ మాత్రమే ఎప్పుడూ రన్నింగ్ అవుతూ ఉంటాయండి. ఎందుకంటే అటువంటి డిజైన్స్ ఎప్పుడూ సోల్డ్ అయిపోతూనే ఉంటుంది. డిమాండ్ సరిపడా తయారీ అనేది ఎప్పుడూ కొనసాగదు. అందువలన దాన్ని ఉద్దేశించి చాలామంది దానికి ఇమిటేషన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. చాలామంది 100 రకాల పైనే డిజైన్స్ తయారు చేసి ఇవే వెంకటగిరి కాటన్ శారీస్ అని చెప్పేసి చాలా చోట్ల అమ్ముతూ ఉంటారు. కానీ ప్రొడక్షన్ సరిపోకపోవడం వలన వస్తున్న సమస్యలండి. నిజమైన వెంకటగిరి కాటన్ శారీస్ కావాలంటే ఈరోజు మన వీడియోలో చూపిస్తున్నాము. మీకు ఏ ఒక్క శారీ నచ్చినా కూడా బుక్ చేసుకోండి. మీకు ముందుగా అయితే నేను పడుగు పేకలు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవంతా కూడా వార్పులు అంటారండి. ఇవి ఒక్కోటి మనకు 6 శారీస్ అనేది తయారవుతుంది ఒక్కొక్క వార్ప్ అనేది. ఇక్కడ మనకు వచ్చేటప్పటికే వెఫ్ట్ అనేది కూడా వస్తుంది. ఇవన్నీ వార్పులండి. ఇవంతా కూడా వెఫ్ట్ వస్తుంది. వెఫ్ట్ అంటే మనకు 6 చీరల ప్యాక్ అండి. ఇది పడుగు పేక జరీ ఇచ్చి తయారు చేపిస్తాము. మీకు ఒకే కలర్లో కూడా చూడండి ఎన్ని రకాల పేకలు అయితే ఉంటాయి మన దగ్గర. ఒక్కోటి 6 చీరలు అంటే ఇవే 18 శారీస్కి వస్తుంది. ఇది వచ్చేటప్పటికే ఇంకోటి, ఇంకో 6, ఇది వచ్చేటప్పటికే ఇంకొక 6. ఇవంతా కూడా ఒకే కలర్లోనే వస్తుందండి. మనకి రకరకాల పడుగు పేకలతోటి మనమే వేవర్స్కి ఇచ్చి తయారు చేయిస్తూ ఉంటాము. ఇప్పుడు మీకు శారీస్ కూడా చూపిస్తున్నాను చూడండి, వెంకటగిరి శారీసు. మీకు ఈ వీడియోలో అయితే ఎక్కడా కూడా ప్రైజెస్ అనేది చెప్పనండి. మీకు ఏ ఒక్క శారీ నచ్చినా కూడా మాకు స్క్రీన్ షాట్ చేసి సెండ్ చేయండి. ఎందుకంటే మేము చాలా షాపులకి, రీసేలర్స్కి, మాల్స్కి ఇస్తుంటాం కనుక మాకు చాలా ఇబ్బంది వస్తుంది. అందువలన ఈ వీడియోలో అయితే మాత్రం ఎక్కడా ప్రైజెస్ అనేది చెప్పను. కనుక దయచేసి ప్రైస్ డీటెయిల్స్ తెలియాలంటే వరకు ఆ స్క్రీన్ షాట్ మాకు సెండ్ చేసి చూపించండి. వాటి ప్రైజెస్ ప్లస్ అవైలబిలిటీ కూడా మీకు చెక్ చేసి చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా వస్తుందండి. మీకు చూపించబోతున్న ఫస్ట్ శారీ వచ్చి సీత కలర్ శారీ. ఈ శారీ పళ్ళు అనేది మనకి ఇలా వస్తుంది.
పైట కొంగు అనేది ఇలా వస్తుందండి. శారీ లోపల వచ్చేటప్పటికే బుటీస్ దూరంగా అనేది వస్తుంది. ఎందుకంటే ఇవి టర్నింగ్ బుటీస్, హ్యాండ్ బుటీస్, అందువలన కొంచెం దూరంగానే వస్తుంది. మీకు ప్రతి ఒక్క శారీ కూడా ఈ శారీ అండి. ఈ శారీ వచ్చేటప్పటికే మనకు రెండు కలర్ బోర్డర్స్ తోటి వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికే మనకి ఎలా వస్తుంది. మనకు బోర్డర్ సైజ్ వచ్చేటప్పటికే 2 ఇంచే వస్తుందండి. కలర్ వచ్చేటప్పటికే ప్యారెట్ గ్రీన్ వస్తుంది ఇది. ఈ శారీ వచ్చేటప్పటికే ఆఫ్ వైట్ వస్తుంది. ఇక్కత్ బోర్డర్ అనేది వస్తుంది, జరీ అనేది యూజ్ చేయమండి. ఈ శారీ పళ్ళు అనేది ఇలా వస్తుంది. మనకు బోర్డర్ కూడా మనకు 2.5 ఇంచులో వస్తుంది. ఈ శారీ వచ్చేటప్పటికే మనకు మిర్చి రెడ్ కలర్ వస్తుంది. మనకు ఎల్లో కలర్ షేడ్ తోటి 2 ఇంచ్ జరీ బోర్డర్ అనేది వస్తుంది. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికే మనకి ఎలా వస్తుంది. మీకు శారీస్ అంతా కూడా 80 by 80 వస్తుందండి కౌంటు. చాలా అంటే చాలా వెయిట్లెస్గా ఉంటుంది. మీకు జస్ట్ 200 గ్రామ్స్ మాత్రమే వస్తుందండి, ప్యూర్ కాటను. ఈ శారీ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. ఇది వితౌట్ జరీ అంటామండి, ఎక్కడా కూడా జరీ రాదు. బోర్డర్లో కానివ్వండి, బుటీస్లో కానివ్వండి, ఇక్కత్ బోర్డర్లో వస్తుంది. ఇప్పుడు మీకు చూపించబోతున్న శారీ వచ్చేటప్పటికే గ్రే కలర్ శారీ అండి. ఈ శారీకి వచ్చేటప్పటికే స్ట్రైప్స్ వస్తాయి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ స్ట్రైప్స్, మధ్యలో హ్యాండ్ బుటీస్ తోటి రన్ అవుతూ వస్తుంది శారీస్. ఇప్పుడు మీకు చూపించబోతున్న మరో శారీ వచ్చేటప్పటికే ఐస్ క్రీమ్ కలర్ అంటామండి. ఈ శారీ మనకు లైన్స్ లాగా వస్తుంది బోర్డర్ అనేది. ఈ శారీ కూడా స్ట్రైప్స్ తోటి ఉంటుంది. శారీ పళ్ళు అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు మీకు చూపించబోతున్న మరో శారీ వచ్చేప్పటికే బాదం కలర్ శారీ అండి. ఇది చాలా అంటే చాలా బాగుంది. కాయిన్ బూటీస్ తోటి వస్తుంది. బోర్డర్ కూడా మనకి ఇక్కత్ బోర్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికే ఇలా 2 లైన్స్ తోటి 3 లైన్స్ బూటీస్ తోటి వస్తుందండి. ఇప్పుడు మీకు చూపించబోతున్న శారీ వచ్చేటప్పటికి మేమైతే ఇక్కడ మెజంతా కలరు, క్రిమషన్ కలర్ అంటామండి. మనకు 2 వైపులా మనకు సమానం బోర్డర్ వస్తుంది ఈ శారీకి. పళ్ళు వచ్చేటప్పటికే మనకి ఇలా వస్తుందండి ఈ శారీ. మీకు ఏ ఒక్క శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ మాకు సెండ్ చేయండి. ప్రైజెస్ వివరాలు అనేది మేము చెప్పడం జరుగుతుంది. ఈ శారీ వచ్చేటప్పటికి మనకు 8 ఇంచ్ బోర్డర్ వస్తుందండి, కడ్డీ బోర్డరు. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. బుటీ వచ్చేటప్పటికి మనకు రుద్రాక్ష మోటిఫ్ అనేది వస్తుంది. కలర్ వచ్చేటప్పటికి స్మితా కలర్ అనేది వస్తుందండి. ఇప్పుడు మీరు చూడబోతున్న మరో శారీ వచ్చేటప్పటికి మనకు బ్లూ కలర్ శారీ వస్తుందండి. టీ బ్లూ కలర్ శారీ. మన పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. ఈ శారీ ఆల్ ఓవర్ అంతా కూడా చెక్స్ అనేది వస్తుంది, శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా. ఇప్పుడు మరో శారీ చూద్దామండి. ఇప్పుడు ఇంకో శారీ వచ్చేటప్పటికి మనకు ప్యారెట్ గ్రీన్ అనేది వస్తుంది. మనకు బోర్డర్ కూడా మనకు సమానం బోర్డర్ అనేది వస్తుందండి ఇరువైపులా. పళ్ళు అనేది మనకి ఈ విధంగా డిజైన్ చేసి ఉంటాము. ఇప్పుడు మరో శారీలోకి వెళ్దామండి. ఈ శారీ వచ్చేటప్పటికి మిర్చి రెడ్ కలర్ వస్తుంది.
మనకు బోర్డర్ కూడా మనకు 3 లైన్స్ బోర్డర్ తోటి ఎంతో అందంగా డిజైన్ చేసి ఉంటాము. పళ్ళులో వచ్చేటప్పటికే మనకు పెద్ద బుటీస్ అనేది వస్తుంది. బాడీలో వచ్చేటప్పటికి కాయిన్ బుటీస్ అనేది వస్తుందండి. మీకు ఏ ఒక్క శారీ కావాల్సి వచ్చినా కూడా ఆల్ ఓవర్ ఇండియా వరకు కూడా మేము ఫ్రీ షిప్పింగ్ అనేది చేస్తామండి. శారీ ప్రైస్ అనేది ఇంక్లూడింగ్ చేసి చెప్తాము. ఫ్రీ షిప్పింగ్ అనేది ఫ్రీగానే చేస్తాము. మీరు ఎక్కడున్నా కూడా నేరుగా డోర్ డెలివరీ వస్తుంది. ఈ శారీ వచ్చేటప్పటికే చెక్స్ మోడలే వస్తుందండి. పళ్ళు వచ్చేటప్పటికే మనకు లైన్స్ తోటి ఉంటుంది. కలర్ కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది కొత్త కలర్ ఇది. ఇప్పుడు మీకు చూడబోతున్న మరో శారీ వచ్చేటప్పటికే బాటిల్ గ్రీన్ అండి. మనకు బోర్డర్ అనేది ఇక్కత్ బోర్డర్ అనేది వస్తుంది. వి ఆకారంలో వస్తుంది. పళ్ళు అనేది మనకి ఈ విధంగా వస్తుంది. జరీ అనేది ఎక్కడా ఉండదండి ఈ శారీకి, వితౌట్ జరీ కింద వస్తుంది ఈ శారీ. ఇప్పుడు మీకు చూపించబోతున్న మరో శారీ వచ్చేటప్పటికి మనకు మెరూన్ శారీ వస్తుందండి. చెక్స్ బోర్డర్ వస్తుంది, గోల్డ్ జరీ తోటి వస్తుందండి. కాటన్ శారీస్ అంతా కూడా 90% అనేది గోల్డ్ జరీతోటే తయారు చేస్తాము. ఎందుకంటే కలర్ అనేది చాలా బాగుంటుంది కాటన్ శారీస్ గోల్డ్ జరీ అనేది. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేటప్పటికే పర్పుల్ కలర్ శారీ అండి. ఈ శారీ బోర్డర్ కూడా మనకు సమానంగా వస్తుంది ఇరువైపులా. పళ్ళు అనేది మనకు 2 లైన్స్ తోటి వస్తుందండి. ఇప్పుడు మీకు ఆఖరిగా చూస్తున్న శారీ వచ్చేటప్పటికి ప్యారెట్ కలర్ శారీ అండి. బోర్డర్ వచ్చేటప్పటికి మనకు 2 ఇంచ్ బోర్డర్ వస్తుంది. పళ్ళు అనేది లైన్స్ తోటి ఇస్తామండి. మీకు ఇందులో ఏ ఒక్క శారీ నచ్చినా కూడా దాని స్క్రీన్ షాట్ తీసి పైన కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఆ శారీ అవైలబిలిటీ ప్లస్ ప్రైస్ అనేది చెప్తాము. మీరు ఆ శారీని ఫొటోస్ కావాలన్నా కూడా నేను తీసి పంపిస్తానండి. లేదు మీరు వీడియో కాల్లో కూడా చూస్తానన్నా కూడా మీకు వీడియో కాల్లో శారీస్ చూపిస్తాము. మీరు ఒక్క సింగిల్ శారీ కావాల్సి వచ్చినా కూడా నేరుగా డోర్ డెలివరీ వచ్చే విధంగా బుక్ చేసి పంపించడం జరుగుతుందండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you so much.